హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో మెంతికూరతో ఆలు కాంబినేషన్లో కర్రీ చేసుకుందాం. ముందుగా స్టవ్ మీద కడాయి పెట్టుకొని రెండు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు గింజలు కూడా వేసుకోవాలి. పోపు గింజలు వేసుకున్న తర్వాత రెండు ఎండుమిర్చిని కూడా వేసుకుందాం అండి. ఒక రెమ్మ కరివేపాకును కూడా వేసుకోవాలి. ఒక పెద్ద సైజ్ రెండు ఆనియన్ని తీసుకొని సన్నగా కట్ చేసి వేసుకున్నానండి. జింజర్ గార్లిక్ పేస్ట్ ఒక స్పూన్ వేసుకొని కలబెట్టుకుందాం అండి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక పావు స్పూన్ పసుపును కూడా యాడ్ చేసుకుందాం. ఒకసారి కలబెట్టాక రెండు మూడు టమాటాలను కూడా మనం కట్ చేసి వేసుకోవాలండి. వీటన్నిటిని ఒకసారి కలబెట్టుకున్న తర్వాత కొద్దిగా ఉప్పును కూడా వేసుకొని మనం కలుపుకుందాం. ఇందులో ఒక రెండు పొటాటోస్ని తోలు తీసుకొని ఇలా సన్నగా కట్ చేసి వేసుకున్నానండి. వీటన్నిటిని వేసాక ఒకసారి అన్నిటినీ కలబెట్టుకోవాలి. ఇలా మొత్తాన్ని కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో మగ్గించాలండి వీటిని. చూడండి, మూత తీసి కలబెట్టుకున్నాక ఇలా ఉంటుంది కూర. ఇందులో ఒక రెండు స్పూన్లు పెరుగును కూడా యాడ్ చేద్దామండి, ఎందుకంటే గ్రేవీ కోసం, గ్రేవీ బాగా వస్తుందండి. ఈ పెరుగునంతటిని కలబెట్టిన తర్వాత ఒక రెండు కట్ల మెంతి కూరను కూడా తీసుకొని నేను వేసుకున్నానండి. మెంతికూరను కూడా వేసాక మొత్తాన్ని కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక స్పూన్ కారం కూడా వేసుకొని మనం ఒకసారి కూరనంతా కలబెడదాం.
ఈ కర్రీ రైస్లోకైనా చపాతీలోకైనా దేంట్లోకైనా బాగుంటుందండి. మంచి గ్రేవీతనంగా వస్తుంది కూరని ఇలాగా. తర్వాత తగినంత ఉప్పును కూడా మనం వేసుకొని కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక మూత పెట్టి ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో ఫ్లేమ్లో కానీ మగ్గనిచ్చామంటే కూర అంతా బాగా రెడీ అయిపోతుందండి. చూడండి, కూర అంతా దగ్గర పడుతుంది. ఇలా మూత తీసి రెండు నిమిషాలు మనం మళ్ళీ మగ్గనిచ్చి కొద్దిగా గరం మసాలా వేసుకొని కలుపుకొని దించుకోవాలండి. అంతే అండి, మెంతి కూర రెడీ అయిపోతుంది. Thank you for watching.